ఒక ఆది, ఒక సింహాద్రి, ఒక త్రిపురాల తర్వాత ఎన్టీఆర్ కెరియర్ లో మరి విశ్వరూపం చూపించిండు. ఇలాంటి సినిమా ఎప్పుడు చూడలేం కూడా. అంటే కొరటాల శివ చెప్పిండు ఆల్రెడీ సినిమా బ్లాక్ బస్టర్ అని. ఎన్టీఆర్ కూడా ప్రెస్ మీట్ లో ప్రతి అంటే చెప్తున్నాడు సినిమా బ్లాక్ బస్టర్ కొడతా, బ్లాక్ బస్టర్ కొడతా. నిజంగా బ్లాక్ బస్టర్ కొట్టింది. ఈ ఒక ఎన్టీఆర్ టైగర్ అంటే ఎలా చూపించిండో ఈ సినిమాలో ఒక టైగర్ లెక్క చూపించారు. ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ ప్రతి సీన్ చూసినా బ్లాక్ బస్టర్ మూవీ. ఎక్కడ బోర్ అనేది లేదు. వాట్సాప్ చెప్పాలి, డైరెక్టర్ గారు చెప్పాలి. నువ్వు సెకండ్ పార్ట్ కోసం ఎదురు చూస్తున్నావు. సినిమా మాత్రం పెద్ద blockbuster, blockbuster, blockbuster.
ఉంది. కళ్ళకి ఇంకా ఎరుపు ఎరుపుగానే కనిపిస్తుంది. ఎర్ర సముద్రము కత్తులు కనిపిస్తున్నాయి. ఒక ఎన్టీఆర్ గారి ఫేస్ ఒకటే కనిపిస్తుంది, వేరే ఏం కనిపిస్తలేదు. ముందరందరూ మీడియా మిత్రులు ఉన్నారు కానీ కళ్ళకి ఇంకా ఎరుపే కనిపిస్తుంది. BGM ultimate, ultimate. Heroine గారి క్యారెక్టర్ చాలా తక్కువగా కనిపిస్తుంది. హీరోయిన్ గారు చాలా తక్కువగా కనిపిస్తుంది క్యారెక్టర్. బట్ ఫైట్లు అంటే చెప్పినన్ని లేవు, ఎక్స్పెక్ట్ చేసినన్ని లేవు, కానీ బట్ ఉన్న కాడికి ఫైట్స్ రాక్ రాక్ అంతే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతం. సినిమా మైనస్ అనే పాయింట్ ఎక్కడా లేదు. ఎన్టీఆర్ గారు తక్కువగా ఉంది, తక్కువగా ఉంది. బట్ ఎన్టీఆర్ గారి సినిమాలో మనం ఎన్టీఆర్ గారినే చూస్తాం, వేరే ఏది చూడలేం. నా కళ్ళకైతే ఇంకా ఎర్ర సముద్రమే కనిపిస్తుంది. చాలా బాగా చేసింది, చాలా బాగా చేసింది. కథ కూడా మంచి ఎంపిక, చాలా బాగా చేశారు. జాహ్నవి కపూర్ గారు చాలా బాగా చేశారు. ఎన్టీఆర్ గారి యాక్షన్ గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. ఆస్కార్ నటుడు ఏకైక ఎన్టీఆర్. జై ఎన్టీఆర్, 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 జై ఎన్టీఆర్. చాలా బాగుంది సినిమా, చాలా చాలా బాగుంది.
మూవీ మాత్రం తొడకొట్టి మీసం తిప్పేలా ఉంది మూవీ.
సినిమా మాత్రం సూపర్, వేరే లెవెల్ చింపేసిండు ఎన్టీఆర్ అన్న. జై ఎన్టీఆర్.
వన్ మ్యాన్ షో భయ్యా సినిమా.
బాగుందండి సినిమా, బాగుంది.
క్లైమాక్స్ బాగాలేదు, one man show అంతే.
first half cinema బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది.
ఏం లేదు, ఏ ఒక్క సాంగ్, రెండో సాంగ్ కూడా మనకి సినిమాలో లేదు, రెండో పాటలో పెట్టినట్టున్నారు. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓకే ఉంది. Climax average, one time watch భయ్యా, ఎన్టీఆర్ కోసం అంతే. Thank you.
అలా నిన్నటి దాకా వానొచ్చింది, వరద వచ్చింది, ఈ రోజు తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ పేరే దేవరా. దూకే ధైర్యమే జాగ్రత్త, పారే తెగబడి రాకే దేవర ముంగిట నువ్వెంత వారే తెగబడి రాకే. నిజంగా చెప్తున్నానా, మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నైట్ నుంచి నాకైతే నిద్ర పడతలే. మీరు కూడా ఎవరు మూవీ చూస్తే నిద్రపోరు, అంత అంటే అంత బాగుంది. అనా ఏ హీరో అయినా సరే ఒక ఏజ్ వస్తే సీనియర్ అవుతారు, ఒక ఎన్టీఆర్ తప్ప. ఎందుకంటే ఆయన జూనియర్ ఎన్టీఆర్, ఎప్పుడు జూనియర్ గానే ఉంటాడు. మూవీ అయితే నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ అయితే నిజంగా చెప్తున్నా, అనిరుద్ గారు అయితే అబ్బాబాబాబాబా ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చారంటే మ్యూజిక్ తో సముద్రంలో ముంచేశారు ముంచేశారు. ఆ జాకెట్లు తెచ్చుకోండి. ఏం జాకెట్లు అన్న అవి? జాకెట్లు నీళ్ళల్లో మునిగిపోకుండా వేసుకుంటాం చూడు. లైఫ్ జాకెట్లు తెచ్చుకోరి, అనిరుద్ మ్యూజిక్ లో సముద్రంలో మునిగిపోతారు.
భయ్యా సినిమాని ఎవర్రా ఆపేది? నీ అయ్యా వచ్చిందా దేవరా. సూపర్ సూపర్, ఆపేది ఎవరా? వచ్చిందిరా Devara. Cinema super, goose bumps భయ్యా. ప్రతి ఒక్క సీన్ విజువల్స్ హైలైట్ భయ్యా. కొరటాల శివ గారు మీరు ఆచార్య 2 తీయాలి, ఆచార్య 2 తీయాలి. సూపర్ సూపర్ సినిమా భయ్యా. ఎన్టీఆర్ పిచ్చెక్కిస్తాడు. ప్రతి సీను ప్రతి విజువల్స్ హైలైట్ భయ్యా. కానీ జాహ్నవి కపూర్ ని 15 నిమిషాలే చూపించాడు భయ్యా, 15 నిమిషాలే చూపించాడు. ఏంది భయ్యా? బ్రో మైక్ తీయండి బ్రో, మైక్ తీయండి, మైక్ తీయండి. కొరటాల శివ గారు నిజంగా ఊపిరి ఊపిరి తెప్పించారయ్యా. ఎన్టీఆర్ గారు 6 సంవత్సరాల తర్వాత వచ్చిన సరైన పదును గుణపం దింపాడు బాక్స్ ఆఫీస్ కి, బాక్స్ ఆఫీస్ గుణపం దింపాడు.
అన్నా నువ్వు అట్లా అంటున్నావు.
బాగుంది స్టోరీ అయినా చాలా బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే మాస్, ఊరా మాస్.
యాక్షన్ పార్ట్ మాత్రం బాగుంది, సెంటిమెంట్ బాగుంది, కానీ క్లైమాక్స్ కొంచెం ఇంప్రూవ్ అయ్యి ఉంటే బాగుండేది. క్లైమాక్స్ ఒకటి బాగా బాగా రాలేదు క్లైమాక్స్ మాత్రం.
Action action action
so కొంచెం సాగదీశారన్న స్టోరీ ఫస్ట్ సాగదీశారు, ఫస్ట్ 20 to 30 minutes full సాగదీశారు.
starting full సాగ
ఎండింగ్లో మాత్రం ఫైట్ సీన్స్ మ్యాడ్ ఉన్నాయి.
ఫైట్ సీన్స్ మ్యాడ్,
ఎండింగ్ మాత్రం అటు తిప్పి ఇటు తిప్పి ఫాదర్స్ అండ్ ఇద్దరిని చంపేశారు
ఇద్దరు గాన్ పైకే. సెకండ్ పార్ట్ ఎవరు ఉంటారు దేవుడికే తెలవాలి.
అంతే.
ఫస్ట్ హాఫ్ ఎక్సలెంట్ ఉంది, సెకండ్ హాఫ్ బాగా డల్ ఉంది. Only two things, action sequences, Anirudh music, ఈ రెండే సినిమాకి హైలైట్. అండర్ వాటర్ సీక్వెన్స్ వాళ్ళు చెప్పినంత లేదు, ఇంటర్వ్యూస్లో చెప్పినంత అంతేం లేదు. అంటే దానికన్నా ఫస్ట్ హాఫ్లో ఉన్న సీన్సే బాగా హై ఇచ్చినాయి. ఇది లైట్ అంతేం లేదు. జాన్వీ కపూర్ హార్డ్లీ 15 మినిట్స్ ఉంటుంది అంతే. 5 minutes song, 10 minutes. ఆమెది ఏం లేదు, అంత సిగ్నిఫికెంట్ క్యారెక్టర్ ఏం కాదు, జస్ట్ ఏదో గ్లామర్ కోసం పెట్టినటువంటి క్యారెక్టర్ అంతే అంతే అంతే. అంత సిగ్నిఫికెంట్ క్యారెక్టర్ కానీ ఏమున్నా కానీ ఫస్ట్ హాఫ్ ఎక్సలెంట్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా స్టార్ట్ అవుతుంది, ఆ వరల్డ్ బిల్డింగ్కి టైం తీసుకుంటాడు, కానీ దాని తర్వాత సెట్ అవుతుంది, వరల్డ్ సెట్ అయ్యి ఓవరాల్గా 2.75 to 3 out of 5. It's only Anirudh plus action sequences అంతే, ఈ రెండింటి కోసం. మిగతాదంతా ఓకే, బాగానే ఉంది మూవీ. పార్ట్ 2 అంటే అంత పెద్ద లీడే వదలలేదు పార్ట్ 2కి, చాలా వెరీ కామన్ లీడే వదిలేరు. అంటే ఏమంత వావ్ ఫ్యాక్టర్ లాంటి లీడేం కాదు అది. అది మనం తెలుగు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచి చూస్తున్నాం. ఒక పార్ట్లో తీసుంటే సరిపోయేది. పార్ట్ 2 ఏం లేదు, బాహుబలి ఎండింగే అంతే, బాహుబలి ఎండింగ్ ఉంటుంది. ఇంకా అంత ఎక్సలెంట్ లీడ్ అయితే ఏం వదలలేదు పార్ట్ 2కి. పార్ట్ 1లోనే తీసేసింటే బాగుండేది, కానీ ఫస్ట్ హాఫ్ అయితే worth watching. First half interval తర్వాత ఎక్కడ మిస్ అయ్యారంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఫాదర్ వరల్డ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ మొత్తం సన్ వరల్డ్ ఉంటుంది. సన్ వరల్డ్లో మొత్తం అంతా ఏదో మొత్తం ఇంకా జాన్వీ కపూర్ ఈ ట్రాక్ అంటే మెయిన్ కోర్ అనేది మిస్ అవుతుంది. మళ్ళీ లాస్ట్కి ఆ అండర్ వాటర్ సీక్వెన్స్ 20 మినిట్స్కి కనెక్ట్ చేసి action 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 thriller action. Basically ఏంటంటే సినిమా మొత్తం సాడ్ మోడ్లో ఉంటుంది, ఎక్కడ కూడా మనకు పాజిటివ్ మోడ్ అనేది ఉండదు. మొత్తం ఒక సాడ్ టోన్లోనే నడుస్తుంటుంది అంతే. టౌన్ అంతా బాధలోనే ఉంటారు, సినిమా అంతా బాధలోనే ఉంటుంది, ఎక్కడ కూడా మనకు ఆ లైవ్లీనెస్ అనేది ఉండదు. సెకండ్ హాఫ్లో లైవ్లీనెస్ వచ్చినట్టే వచ్చి మొత్తం ఎండ్ అయిపోతుంది. But one man show, one man show. కాకపోతే ఎన్టీఆర్ దీనికన్నా చాలా బాగా మూవీస్ ఉన్నాయి యాక్టింగ్ పరంగా చూసుకుంటే. దీంట్లో ఎన్టీఆర్ యాక్టింగ్ అన్నట్టు అంటే దానికోసం స్పెషల్గా అన్నట్టు ఏం లేదు, కానీ ఫస్ట్ హాఫ్ ఎక్స్పీరియన్స్ కోసము ఇంటర్వెల్ ప్రీ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే ఎక్సలెంట్. ఓవరాల్ 3 రేటింగ్ ఇచ్చుకోవచ్చు.
మూవీ చూసారా? చూసామన్నా. అంతా జాన్వీ కపూర్ ఎక్కువ ఫస్ట్ పార్ట్లో ఎక్కువ ఉంటుంది అనుకున్నాం, కానీ లేదన్నయ్య, మాకు అదే బాధ అనిపిస్తుంది చాలా. ఎన్టీఆర్ది ఎక్కువ ఉంది. సారీ,
అంతకుమించి ఏం లేదు. మూవీ మొత్తంలో అంటే ఆ హీరోయిన్ తోటి అయితే సాంగ్ ఒకటే ఉంది అంతే, ఇంకేం లేదు. అంత డిఫరెంట్ కనిపించలేదు. ఒక 15 minutes, 15 to 20 minutes అంతే. ఓవరాల్గా బాగుంది. పార్ట్ 1 బాగుంది, పార్ట్ 2 బాగుంది, ఎక్కడ బోర్ కొట్టదు, చూడొచ్చు వర్తి.
కానీ కొంచెం ఆచార్య 2 లాగా చాలా అనిపించింది. ఇంకా లాస్ట్లో కొంచెం ఆచార్య ఇంకా బాహుబలి అలా మిక్స్ కొట్టి తీసినట్టు అనిపించింది. సెకండ్ పార్ట్ వరకు కూడా కొంచెమే ఫస్ట్ హాఫే సెకండ్ పార్ట్కి రిపీట్ చేసినట్టు అనిపించింది సినిమా అంతే.
మీకు ఎలా ఉంది మేడం?
Devara రోలే బాగుంది అందరిలోకి. తన క్యారెక్టర్కి ఫుల్గా జస్టిఫై చేశారు. హీరోయిన్ క్యారెక్టర్ చాలా చిన్నది, జస్ట్ 10-15 మినిట్స్ పార్ట్కి. సో అంతవరకు ఆమె బాగానే చేశారు. విలన్ సైఫ్ అలీ ఖాన్ కన్నా కానీ సిచ్యువేషన్స్ని చూపించారు. సెకండ్ పార్ట్లో సైఫ్ అలీ ఖాన్ ఇంకా మేజర్గా కనిపించవచ్చు. NTR Saif Ali Khan one man show. ఇంకా సినిమా అది చాలా రొటీన్గా ఉంది, అసలు కొత్తదనం లేదు. అదే సినిమా కొంచెం బ్యాడ్ అయ్యేటట్టు అనిపించేటట్టు ఉంది ఇప్పుడైతే.
అంత హై రేంజ్లో పడిపోతుంది. క్లైమాక్స్ అనేది యాజ్ ఇప్పుడు క్లైమాక్స్ అనేది కొన్ని షార్ట్స్ ఎట్లా ఉన్నాయంటే కాపీ కొట్టినా కాపీ కొట్టినట్టు తెలియకూడదు. యాజ్ టీస్ పెట్టేశారు పార్ట్ 2 కోసం అన్నట్టు. నువ్వు ఆగన్నా సినిమా అయితే అంటే ఫస్ట్ హాఫ్ చూస్తే ఫస్ట్ ఫైట్ కొరియోగ్రఫీ బాగుంది, ఫైట్ కొరియోగ్రఫీ బాగుంది. ఏంటంటే కొన్ని కొన్ని షార్ట్స్ ఉంటాయి, రోప్ షాట్స్ తెలిసిపోతున్నాయి అక్కడ మనకి. విఎఫ్ఎక్స్ లిటిల్ డెల్ ఉంది. అండ్ జాన్వీ కపూర్ ఉన్న కసేపే ఉంటుంది. అండ్ సెకండ్ పార్ట్ కంటిన్యూషన్ ఏంటి అనేది ఆ క్లైమాక్స్ ట్విస్ట్ అయితే ట్విస్ట్ అని పెట్టారు. ట్రైలర్ చూసి ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటామో ప్రెడిక్ట్ చేస్తామో అదే ట్విస్ట్ ఉంటుంది. కొత్తగా అంటే ఏముండదు. ప్రెడిక్ట్ చేసేది ప్రెడిక్ట్ చేస్తాం,
అవే కదా ట్రైలర్ కట్ చేసి ఇస్తారు, అవి ప్రెడిక్ట్ చేయడానికే కదా.
ఫైటింగ్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి,
ప్రెడిక్ట్ చేయలేదు అంటే ఏం లేవు,
ఓకే,
డాన్స్ అయితే కిరాక్,
ప్రెడిక్ట్ అనేది చేస్తారు.
ఉండు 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 చెప్పరు చెప్పు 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 బ్రో బ్రో ఆగా చెప్పు చెప్పు చెప్పు.
డాన్స్ అయితే కిరాక్. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
ఏంది దేని గురించి చెప్తా?
అదే ట్రైలర్ కట్ చేసింది ఆ సీన్స్ ఉంటాయని చెప్పడానికి కదా.
ట్రైలర్ కట్ చేసింది కొన్ని ఉంటాయనగా, బట్ ఆ సీన్స్ అనేవి ప్రెడిక్ట్ చేసేస్తాం మనం, ప్రెడిక్టబులే ఉంటుంది.
ఓకే,
అండ్ ఇంకా మనకి డాన్స్ విషయానికి వస్తే డాన్స్ మొత్తం మనం
జై ఎన్టీఆర్,
సో
డాన్స్ గురించి చెప్పడం లేదు.
జై ఎన్టీఆర్, జై
డాన్స్ బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది, కొంచెం
పర్ఫార్మెన్స్
ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
బ్రో ఉండు బ్రో ఉండు బ్రో ఉండు బ్రో
సెకండ్ హాఫ్ అనేది బాగా ప్రిపేర్ చేసుకుంటే బాగుండే అనిపించింది.
సినిమా విషయం చెప్పు.
సూపర్
ఇటు
ఉండు బ్రో
డాన్స్ కిరాక్, డాన్స్ కిరాక్.
బాగుంది, బాగుంది.
ఉండు ఉండు చెప్పు చెప్పు. సో ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ గారికి ఆ సినిమా అంటే మంచి సినిమా ఇది.
సో సినిమా పరంగా అయితే మంచి సినిమానే వచ్చింది. బట్ ఏంటంటే దీనికి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఎలాబరేట్ చేయాల్సిన అవసరం లేదని, కంప్లీట్ చేసిన స్టోరీ అంతా ఫస్ట్ పార్ట్లోనే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని బాగుండే అనిపించింది. మీకు second half Janhvi Kapoor comedy scenes కానీ అదంతా కానీ కాసేపు ఏదైతే గ్లామర్ కోసమే పెట్టారు అన్నట్టు కాసేపే ఉంటుంది, అదంతా అక్కడంతా లాగ్ అనిపిస్తుంది. మరి క్లైమాక్స్ వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఇప్పుడు పార్ట్ 1కి పార్ట్ 2కి ఏంది కంటిన్యూషన్, ఏది క్వశ్చన్ మార్క్ అనేది ఏదైతే ఉందో సేమ్ యాజ్ టీస్ మనకి సేమ్ బాహుబలి టైప్లో పెట్టేశారు. అది కూడా టైప్లో కాదు, యాజ్ టీస్ కట్ పేస్ట్ చేసినట్టు పెట్టారు.
లాగ్ అనిపించిందా? నీకు ఎట్లా అనిపించింది? మన డయాడ్ ఫ్యాన్ అన్న మన ఎన్టీఆర్ కి
అన్న నీకెలా అనిపించింది అన్న ఎన్టీఆర్ ఫ్యాన్గా?
నాకు నచ్చలేదు. ప్రభాస్ ఫ్యాన్ బాయ్, కుళ్ళే చెప్తున్నా. బట్టలు చింపుకునే కానీ దడిచిన చెప్పుకోలే నేను, వేరే బట్టలు చింపేసిన నేనైతే.
వేరే ఉందన్న మూవీ అయితే.
అవును వేరే ఉంది, ఎన్టీఆర్ యాక్టింగ్ వేరే ఉంది, అదే
బాగానే ఉందన్న.
సినిమా చూసినా, ఏ సినిమా చూసినా నాకైతే అర్థం, devara సినిమా చూసినా. కానీ అసలు ఈ స్టోరీ నేను ఎక్స్పెక్ట్ చేసినా ఒక 100% ఎక్స్పెక్ట్ చేసినా, ఒక 30% చూసినట్టు అనిపించింది అన్న. ఎందుకంటే మన ఎన్టీఆర్ అన్న గురించి చెప్పుకుంటే అన్న డ్యాన్స్ కానీ, ఆ సాంగ్స్లో డ్యాన్సు, ఆయన యాక్టింగ్, ఆయన డైలాగు, ఆయన ఫైటింగ్ సీన్కి hats off, hats off, hats off. ఇక్కడ తప్పు ఎవరిదంటే డైరెక్టర్ గారి తప్పు అన్న. అంటే స్టోరీ నా మేము ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్కి తీసుకోవాలన్న, హైప్ ఎక్కువ తీసుకొచ్చి ఇలా సాంగ్స్ అని అవి ఉన్నది. అసలు ఆ లాస్ట్ సాంగ్ లేదు, అది చుట్టమల్లె సాంగ్ వచ్చింది, ఇంకో సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగే లేదు. అండ్ ఒక దావూది ఊది సాంగే లేదు. అండ్ జాన్వీ కపూర్ తీసుకున్నా బ్రో, ఫస్ట్ ఎంట్రీ 15 నిమిషాలు ఉంటా బ్రో. ఏ సినిమా అయినా హీరోయిన్ 15 నిమిషాలు ఉంటే ఏ సినిమా చూసినా బ్రో చూడలే. మరి హీరోయిన్ 15 నిమిషాలు చూపిస్తారు, మరి ఎక్కువ రొమాన్స్ ఏం లేదు, డైలాగ్ కూడా ఎక్కువ ఉండదు. పార్ట్ 2 గురించి ఏం లేదన్న, ఆచార్య పార్ట్ 2 తీసే బెస్ట్, ఇంకా దీనికన్నా అది తీసే బెస్ట్. ఎందుకంటే నాకు అంత అనిపించలేనా, నేను హైప్తో పోయినా. కానీ మన ఎన్టీఆర్ అన్నకి హ్యాట్స్ ఆఫ్ అన్న, నీ యాక్టింగ్కి మాత్రం సూపర్ అని నాకైతే అనిపించింది. కానీ వన్ టైం వాచింగ్ అన్న,
రాజమౌళి గారి సెంటిమెంట్ని బ్రేక్ చేసినట్టేనా బ్రో?
అంతే. ఇక పలగొట్టినట్టు గురువు గారి గురించి తీయక మళ్ళీ అది వేరు, అది పాన్ ఇండియా అని ఇదేదో చిన్నగా అనిపించింది. కాలర్ ఎగరేస్తా అన్నారు కానీ మరి ఎందుకో నా మిస్టేక్ అయిందన్న, చాలా మిస్టేక్ అయిందన్న, చూసుకోలే. ఫస్ట్ హాఫ్ అలా ఉంది బ్రో, అంటే మీకు ఆటోమేటిక్గా నీకే అర్థమైపోతానా అంతే రాని అర్థమైపోతా అప్పటికే. ఫస్ట్ హాఫ్ మొత్తం అందరు ఎగిరి ఎగులు, సెకండ్ హాఫ్ అలా పడిపోయింది. జాన్వీ కపూర్ ఎక్కువ చూపించలే, ఏదో మిస్ అయింది. కోటల శివ గారు ఎందుకు సార్ ఇట్లా అంటే మన ఎన్టీఆర్ గారికి ఉన్న హైప్ ఎక్కడైనా పాన్ ఇండియా వరలో ఉంది, ఎంత ఉందో అంత ఉంది, కానీ ఏదో మిస్ అయిందని అంతే. విలన్ క్యారెక్టర్ మాత్రం చంపేసిన, విలన్కి ఇచ్చిన క్యారెక్టర్ అంటే యాక్టర్ అంటే ఎవరి యాక్టింగ్ వాళ్ళు చేసిన, డైరెక్టర్ ఏ చేస్తా చేస్తారు కదా, అది చేసిన కానీ ఎక్కడో మిస్టేక్ అయింది, అది మిస్టేక్. మరి ఇప్పుడు నేను ఒక్కనే నెగిటివ్ చెప్తే సినిమా ఫెయిల్ అవుతుందని కాదు, ఎంతమంది ఫెయిల్ చెప్పినా పాస్ అయినా సినిమా అయితే స్టోరీ ఉండాలి కదా, ఆ స్టోరీ మన దగ్గర లేదు. మన నుంచి ఓవరాల్గా వన్ టైం వాచింగ్ అంతే. రెండు క్యారెక్టర్ నాకైతే కొడుకు క్యారెక్టర్ బాగుందన్న.
ఓవరాల్గా మూవీ బాగుంది, చూడొచ్చు, వర్తి వర్తి, చాలా బాగుంది. ఎన్టీఆర్ అన్నకి సింగిల్గా మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినట్టే. యాక్చువల్గా అంటారు కదా మన రాజమౌళి మూవీ అయిపోయిన తర్వాత ఏ హీరోయిన్కైనా సరే బ్రేక్ అయింది అంటారు కదా, అలాంటిది ఏం లేదు ఎన్టీఆర్ విషయంలో, అలాంటిది ఏం అవ్వాలి ఇప్పుడు. ఇది ఖచ్చితంగా హిట్ అవుతుంది, బాగుంటుంది అంటున్నారు భయ్యా. ఎందుకంటే స్టోరీని చూడకుండా ఓన్లీ ఫైట్స్, రొమాన్స్ అవే కావాలనుకుంటే స్టోరీ ఎక్కడ కనిపిస్తుంది? స్టోరీ బాగుంది, మూవీ బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది, చూడొచ్చు, వర్తి.
చంపేస్తాడు కొడుకుని, చంపేస్తాడు, వాడు చచ్చిపోతాడు అంటే అర్థమే కాలే అప్పుడు ఎట్లా యాక్టింగ్ చేసినా అర్థమే కాలే. మొత్తం ఎడిట్ చేసి మళ్ళీ కొత్తగా పెట్టుంటే బాగుండే సీన్స్ అన్నీ. అట్లా ఒక 10 minutes ఉందన్న Janhvi Kapoor guest role, heroine ఏమంత పాత్ర లేదు. ఫస్ట్ హాఫే కొద్దిగా బాగుంది, సెకండ్ హాఫ్ అసలు ఏం అర్థం కాలేదు, నిద్ర వస్తుంది అట్లా.
క్లైమాక్సే మైనస్ జరిగిందన్న. బీజిఎం మంచిగా ఉంది, మ్యూజిక్ బాగుంది, ఎన్టీఆర్ యాక్టింగ్ బాగుంది. అయితే డైరెక్షన్ ఏంటంటే క్లైమాక్స్లో కొద్దిగా ఒక రేంజ్లో ఉండాలి హై ఎక్స్పెక్టేషన్తో, అట్లా లేదు, అర్థమే కాలే కొద్దిగా అట్లా. ఓవరాల్ అంటే యావరేజ్, వన్ టైం వాచ్.
చాలా బాగుందన్న, the biggest blockbuster movie ఈ 2024లో అయితే చాలా బాగుంది. నాకు NTR different looks, fights, Janhvi Kapoor తోటి అంత రొమాన్స్ సాంగ్ అంటారు, అది రొమాన్స్ సాంగ్ అదన్న. బయట చూడడానికి వాళ్ళు వేరే రాగుంది. సినిమా చూస్తూ పాట చూస్తుంటే అదో అలాగుంటుంది. యాక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎన్టీఆర్ లుక్, ఫైట్స్ చాలా బాగుంది.
చాలా సూపర్ ఉంది, ఎలోన్గా తీసింది. ట్రిపుల్ ఆర్ అంటే ఇద్దరు కలిసి ఉంది కాబట్టి, ఇది ఒక్కడే సోలో కాబట్టి చాలా దానికంటే ముందు వచ్చినటువంటి
సో మీకు తెలిసే ఉంటుంది, అంటే రాజమౌళి గారి తర్వాత సినిమా ఫ్లాప్ అవుతుంది అంటారు, మరి ఇప్పుడు ఇది ఎలా అనిపిస్తుంది?
లేదు. ఇక్కడైతే చాలా.
He killed it actually. He killed it.
First half మాత్రం super.
Choreography was nice actually. Dance అది
అన్న మైకులు కింద పెట్టండి, అక్క కనబడరు.
it's okay bro, it's okay actually. Dance కూడా he's really good.
అంటే యాక్చువల్లీ దేవరాలో యాక్చువల్లీ జాన్వీ కపూర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ఉంది మూవీ? ఎలా
గుడ్.
Janhvi Kapoor
ఇంకొంచెం మేబీ సెకండ్ పార్ట్ లో చూడొచ్చేమో, బట్ యా,
ఓవరాల్ మూవీ ఎలా ఉంది? ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? స్క్రీన్ ప్రెసెన్స్ కానీ
లైక్ బాగుంది, మూవీ బాగుంది, గుడ్, ఎంజాయ్ చేయొచ్చు, లైక్ ఫుల్ మాస్
ఎంజాయ్ చేయొచ్చు బ్రో, ఎన్టీఆర్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఇది ఒక పండగ.
ఫ్యామిలీ.
సో మ్యూజిక్ ఎలా ఉంది? అంటే అనిరుద్.
భయ ఇప్పుడే దేవరా సినిమా చూసిన, ఖాళీగా తిరిగేవాడిని అంటే రావరా, ఇప్పుడే చూసిన సినిమా దేవరా. నిజంగా ఏం సినిమా భయ, ఎన్టీఆర్ అనే యాక్టింగ్ మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఈ నాకు సినిమా చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది భయ, నిజం చెప్తున్నా, కొరటాల మా ఇంటి పేరు అరటాల, సినిమా డైరెక్టర్ శివ కొరటాల. ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ ఆచార్య 2 సినిమా తీయండి భయ, నిజంగా చెప్తున్నా. ఏం సినిమా భయ ఈ సినిమా. సినిమా చూసిన తర్వాత అసలు ఆ సెకండ్ హాఫ్లో జాన్వీ కపూర్ని ఎందుకు పెట్టిండు, ఆ చుట్టమల్లే సాంగ్ ఎందుకు తీసిండు, దావుది దావుది సాంగే లేదు. అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎన్టీఆర్ అనే యాక్టింగ్ పరంగా సినిమా పరంగా ఎన్టీఆర్ కోసం రావాలి తప్పితే డైరెక్షన్ పరంగా అయితే నాకు నచ్చలేదు భయ సినిమా. నిజం చెప్తున్నా, సినిమా మాత్రం ఎన్టీఆర్ అని గురించి తప్పితే డైరెక్షన్ గురించి నాకు నచ్చలేదు. ఫస్ట్ ఆచార్య 2 తీయండి, దేవర పార్ట్ 2కి ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేరు. ఎందుకంటే ఎన్టీఆర్ యాక్టింగ్ బాగుంది తప్పితే సినిమా గురించి చెప్పాలంటే ఏం లేదు భయ. సార్ వన్ టైం వాచబుల్ అని చెప్పుకోవచ్చు ఎన్టీఆర్ అన్న కోసం. అది కూడా కొరటాల శివ గారి కోసం అయితే చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆచార్య 2 సినిమా తీయండి భయ్య, నిజం చెప్తున్నా. సినిమా మాత్రం నాకేం నచ్చలేదు. ఫస్ట్ హాఫ్ తప్పితే సెకండ్ హాఫ్ ఏం లేదు అసలు.